నమస్తే, NK twenty four TV వార్తల్లోకి స్వాగతం. నేను మీ శ్రీనివాస్. తాండూరు మండల కేంద్రంలో ఘనంగా పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్ మరియు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, వివిధ పాఠశాలల్లో యోగా ఆసనాలతో యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
మంచిర్యాల జిల్లా తాండూరు మండలంలో ఆయుష్ విభాగంలో డాక్టర్ శృతి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఝాన్సీరాణి, తాండూరు CI kumaraswamy మరియు వివిధ పాఠశాలల ఆధ్వర్యంలో అంతర్జాతీయ పదకొండవ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకుని వివిధ కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ యోగా అనేది శరీరాన్ని, ఆత్మను సమన్వయపరచడంలో సంపూర్ణ జీవన విధానాన్ని పెంపొందిస్తుందని, యోగాను ప్రతి ఒక్కరూ దైనందిన జీవన విధానంలో ఒక భాగంగా చేర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో M P D O Srinivas, M P O Anil Kumar, Madharam S I Soujanya, Tandur S I Kiran, Saint Teresa principal Thomas మరియు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. International yoga day సందర్భంగా గవర్నమెంట్ ఆయుర్వేదిక్ డిస్పెన్సరీ తాండూరులో ఇవాళ సెలబ్రేట్ చేసుకున్నాం. దీని మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే డైలీ దినచర్యలో యోగాని కూడా ఒక దినచర్యలో భాగంగా చేసుకోవాలని, దానివల్ల బెనిఫిట్స్, యోగా మనం డైలీ చేయడం వల్ల మనకు వచ్చే ఉపయోగాలు, వాటన్నిటి గురించి వివరించడం జరిగింది. ఈ యోగా డే సెలబ్రేషన్స్ వల్ల లెవెన్త్ యోగా డేలో మేము తీసుకున్న ఓత్ ఏంటంటే అందరూ యోగాని వాళ్ళ డైలీ రొటీన్లో యాడ్ చేసుకోవాలని.
అంతర్జాతీయ యోగా దశాబ్ది ఉత్సవాలలో భాగంగా ఈరోజు International yoga day Tandur ఆరోగ్య మందిర్ ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో ఈరోజు నిర్వహించుకున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో యోగాసనాలు అట్లాగే ప్రాణాయామం చేయించాము. ఈ యొక్క యోగా పైన అట్లాగే ప్రాణాయామం చేస్తే ఏ విధంగా ఆరోగ్యాన్ని కాపాడుకోవచ్చో, అట్లాగే ప్రాణాయామం వల్ల మానసిక ప్రశాంతత, అట్లాగే యాంగ్జైటీ, తర్వాత నిద్రలేమి, అట్లాగే will power ఇలాంటి ఏ విధంగా పెంచుకోవచ్చు అనే విషయం మీద డాక్టర్ శృతి మేడం గారు వివరంగా చెప్పడం జరిగింది.
మైండ్, బాడీ రెండు యాక్టివ్ ఉండాలంటే యోగా చేయాలి. ఓన్లీ బాడీ యాక్టివ్ ఉండాలంటే ఎక్సర్సైజ్ చేయాలి. అర్థమైందా? మనం ఇప్పుడు ఇంతసేపు చేసినాం ఇట్లా పెట్టుకొని ఇట్లా సైడ్ కానీ అట్లే అన్న అంటూ లెఫ్ట్ లెగ్ను కొద్దిగా పైకి ఇట్లా అంటే కొందరికి సయాటికా ఉంటుంది, అది పోతుంది. నీకు తెలియకుండానే మనకు రావాల్సిన జబ్బులను రాకుండా చేస్తుంది యోగా. అదే నువ్వు ఎక్సర్సైజ్ వార్మప్ చేస్తే ఓన్లీ బాడీ పరంగా ఫిట్గా ఉంటావు.
యోగా చేస్తే మానసికంగా, బాడీ పరంగా రెండు విధాల ఫిట్ ఉంటాం. రెండు విధాల ఫిట్ ఉన్నప్పుడే ఇప్పుడున్న సినారియోలో హార్ట్ అటాక్, క్యాన్సర్, ఇంకొకటి షుగర్, ఈ మూడే కదా ఇప్పుడు ప్రజెంట్ రోగాలు. ఆ మూడు రోగాలు ఓన్లీ బాడీ యాక్టివ్ ఉంటే పోతాయా? ఓన్లీ బాడీ యాక్టివ్ ఉంటే ఆ మూడు రోగాలు ఏది పోదు. మైండ్, మన మైండ్ యాక్టివ్ ఉండాలి, మనలో రక్త ప్రసరణ పర్ఫెక్ట్ జరగాలి. కట్ అవుతుంది, మనం పోతుంటాం ఎక్కడనో టక్కున కాలుకు కింద గుచ్చుకోపోతుంది ఏదన్నా, గుచ్చుకోపోయింది విషయం నువ్వు చూడవు, కానీ టక్కున చేయి ఆడికి పోతుంది, అది ఏదన్నా చూస్తుంది. ఎట్లా? మైండ్ సిగ్నల్ ఇస్తానట్టు. ఇప్పుడున్న సినారియోలో హార్ట్ అటాకులు బాగా వస్తున్నాయి. మొన్న రంగారావు చనిపోయాడు, ఆయన వారం పది రోజుల ముందే టెస్ట్ చేసుకున్నాడు. ఏ ఆర్ లైట్ నువ్వు పర్ఫెక్ట్ అన్నాడు డాక్టర్. డాక్టర్ పర్ఫెక్ట్ అన్న పదిహేను రోజులకే బీకింది. ఏమైంది అంటే మానసికంగా కరెక్ట్ లేడన్నట్టు. శారీరకంగా ఉంటే కాదు, ఓ నేను మస్తున్నా మొత్తం మానసికంగా ఇబ్బంది ఉంటే పోతే కుప్పకూలుతా. అట్లా కాదు, మానసికంగా కరెక్ట్ ఉండాలి. మానసికంగా కరెక్ట్ ఉండాలంటే ఎక్సర్సైజ్లతో పాటు నీకు నువ్వు అన్ని విషయాలు డిస్కస్ చేసుకోవడానికి ఒక పార్ట్నర్ కావాలి. ఆ పార్ట్నర్ ఫ్రెండా, భార్య, ఇంకెవరన్నా మీరే డిసైడ్ చేసుకోండి. పక్కా ఉండాలి, మనం డిస్కస్ చేసుకోవడానికి, మన విషయాలు షేర్ చేసుకోవడానికి ఒకటి ఉండాలి. అది ఎవరనేది మీ ఇష్టం. ఎవరితోటి వానితో వానితోటి చేస్తే మళ్ళీ మన అన్ని బయటకు వస్తాయి. అట్లా కాదు, అర్థమైందా? అంటే పాజిటివ్ సైడ్ ఉన్న వాళ్ళతో డిస్కస్ చేయాలి, అది అవసరం.
Theme of Yoga, International Yoga Day two thousand twenty-five. What is the theme? You repeated now many times. Yoga for one earth and one health. Understood? Yoga for one earth and one health means we have to do yoga. Means one health means our health should be good. Then only we can save our earth, we can maintain our earth, because it is our responsibility and our duty that to save the earth. Okay, understood? So that means you have to do, you have to be there. What is the importance of yoga? It, it gives us more peace, pleasure, and it removes all our anxieties, worries. Okay, some small, small exercises. Anyway, you all are kids, children. Okay, so as you are children, kids, you have to, you can do some small, small exercises. చిన్న పిల్లలు మీరందరికీ కూడా ఉంది, నా కేజీ పిల్లలు కూడా ఇక్కడ ఉంది. ఓకే, మీరు ఒకసారి చూడండి. ఇక్కడ మీ పెద్దవాళ్ళు ఇక్కడ చిన్న చిన్న ఎక్సర్సైజ్, యోగా ఎక్సర్సైజ్ చేసేది మీరు అది చూసుకోండి, మళ్ళీ అది మీరు కూడా చేయవచ్చు. Okay, so nothing more than that. Once again wishing you all the greetings of the day. May you have good day and all of you listen and understand what is importance. Okay, thank you.